Hi friends, welcome to our channel. ఈ వీడియోలో క్వాడ్రాటిక్ ఈక్వేషన్కి సంబంధించి ప్రాబ్లమ్స్ను చూడబోతున్నాం. అంటే ఇచ్చిన సమస్యలో విలువలను ఉపయోగించి క్వాడ్రాటిక్ సమీకరణాన్ని మనము తయారు చేసుకొని దాని నుంచి లెక్కను ఎలా సాధించాలో చూద్దాం. వర్గ సమీకరణ రూపంలో మార్చుకొని ఎలా సాధించాలో ఈ వీడియోలో క్లియర్గా చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను అనుసరిస్తూ ఉండండి. ఇక్కడ ఈ ప్రాబ్లం చూద్దాం. The length and the breadth of a rectangular field are in the ratio 4:3. ఇలా రేషియో ఇవ్వగానే మీకు అంతకుముందే చెప్పాం, ఎక్స్లు 4x 3x అనుకోవడమే. A path of uniform width 1 meter runs around the field on the outside. If the area of the path is 382 meters square, find the dimensions of the field. ఇక్కడ ఒక దీర్ఘచతురస్రాకారపు స్థల పొడవు వెడల్పులు 4:3 నిష్పత్తిలో ఉన్నాయి. దాని చుట్టూ బయటి ప్రక్క 1 మీటర్ వెడల్పు గల బాట ఉంది. ఆ బాట వైశాల్యము 382 మీటర్లు పర్ స్క్వేర్, 382 మీటర్లు స్క్వేర్ మీటర్లు ఉంది. అయితే ఈ దీర్ఘచతురస్రాకార స్థలం యొక్క పొడవు వెడల్పుల్ని కనుక్కోమన్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన ఫిగర్ మనం గీసుకోవాలి. మొట్టమొదట మీకు అంతకుముందు కూడా చెప్పాం చాలా వీడియోల్లో, తప్పనిసరిగా ఇచ్చిన దత్తాంశం ప్రకారం ఫిగర్ గీసుకున్నట్లయితే మనకి ఈజీగా త్వరగా జవాబు వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, మొట్టమొదట ABCD అనేది మనకి ఇచ్చినటువంటి దీర్ఘచతురస్రాకార స్థలము. దాని చుట్టూ బయట పక్క 1 మీటర్ పొడవు కలిగినటువంటి వెడల్పు కలిగినటువంటి బాట ఉంది. ఆ బాట యొక్క బొమ్మ ఇక్కడ చూపించబడింది. పొడవు వెడల్పు అన్ని వైపులా ఒక్కొక్క మీటర్ చొప్పున ఉంది. ఇలా గీసుకున్న తర్వాత మనము ఏం చేయాలి, ఇక్కడ ఈ యొక్క బాట వైశాల్యం ఇచ్చారు 382 మీటర్లు స్క్వేర్ మీటర్లని. ఇప్పుడు మనము ఈ పొడవు వెడల్పుని మనం 4x 3x అనుకుంటాం అన్నమాట. ఎందుకు 4:3 ఉంది కాబట్టి ఇది 4x అనుకోవాలి. ఇంకొకటి వెడల్పేమో ఎంత, 3x అనుకుంటాం. అప్పుడు ఇది ABCDలో ఉన్నటువంటి ఈ ABCD దీర్ఘచతురస్రం యొక్క పొడవేమో 4x, వెడల్పు 3x. ఇక్కడ బయట దీర్ఘచతురస్రం యొక్క పొడవు ఏమవుద్ది? ఇప్పుడు 4xకి అటుపక్కన ఒకటి ఇటుపక్కన 1 మీటరు కలిసింది, అంటే 2 మీటర్లు కలుస్తుంది. అట్లనే వెడల్పు, బయటి దీర్ఘచతురస్రం యొక్క వెడల్పు ఏమవుతుంది చూడండి, అక్కడ పైన ఒకటి క్రింద ఒకటి, ఇలా 2 కలుస్తాయి, 2 మీటర్లు. ఇప్పుడు 4x plus 2 3x plus 2 అనేది మనకి బయట దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పులు. ఇప్పుడు ఈ బాట వైశాల్యం కావాలి అంటే ఏంటి? బయటి దీర్ఘచతురస్ర వైశాల్యము మైనస్ లోపలి దీర్ఘచతురస్ర వైశాల్యము. Area of path equal to area of outer rectangle minus area of inner rectangle. దాని ప్రకారం వేసుకోవాలి. చూడండి ఇక్కడ క్లియర్గా పటంలో బయటి దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పులు ఎంత ఇచ్చాము? 4x plus 2 3x plus 2. అదే లోపలి దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పులు ఎంత? 4x 3x. కాబట్టి వీటి ద్వారా మనము వైశాల్యాలని తీసేసినట్లయితే బాట వైశాల్యం వస్తుంది. బాట వైశాల్యం ఆల్రెడీ 382 చదరపు మీటర్లు అని ఇచ్చారు. కాబట్టి దాని ప్రకారం మనము ఈ లెక్కని సాధించాలి. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం ఇక్కడ బాట వైశాల్యము 382 is equal to బయటి దీర్ఘచతురస్ర వైశాల్యము అంటే 4x plus 2 into 3x plus 2, ఎందుకు పొడవు ఇంటి వెడల్పు కదా, మైనస్ చిన్న అంటే లోపలి దీర్ఘచతురస్ర వైశాల్యం పొడవు 4x వెడల్పు 3x, అలా మనం వేసాం. దీన్ని మనము ఎక్స్పాండ్ చేసినట్లయితే ఇక్కడ 4x into 3x 12x square, 4x into 2 8x, 2 into 3 6x, 2 into 2 4, ఇక్కడేమో 4 3 12, 12x square. ఇది మైనస్ ఉంది కాబట్టి ఇది మైనస్ మైనస్ ఇది క్యాన్సిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ ఏమైంది? 6 8 ఎంత వచ్చింది? 14. 14 ప్లస్ 4 చూడండి అక్కడ ఈ విధంగా 14x is equal to 382 minus 4 అవుతుంది. 382లోంచి 4 సబ్ట్రాక్ట్ చేసినట్లయితే మనకు ఎంత వస్తుంది? 378. ఇప్పుడు ఎక్స్ విలువ ఎలా కనుక్కోవాలి? ఎంతో ఊహించండి. ఇక్కడ ఎంత వేయాలి? 378. కింద ఎంత వేయాలి? 14. ఎక్స్ విలువ కావాలి అంటే 378 బై 14. ఇప్పుడు మనం క్యాన్సిలేషన్ చేసినట్లయితే 14 2 28, 14 7 98, 27 వచ్చేస్తుంది. అంటే ఎక్స్ 27 వచ్చింది. ఎక్స్ 27 వస్తే ఇప్పుడు మనము ఏం చేయాలి? లోపలి దీర్ఘచతురస్ర పొడవు వెడల్పులు కనుక్కోవాలి. అంటే లోపలి దీర్ఘచతురస్రం యొక్క పొడవు 4x అనుకున్నాం, వెడల్పు 3x అనుకున్నాం. కాబట్టి 4 into x 3 into x విలువలు వేయాలి. ఇక్కడ 4 ఇంటూ ఎక్స్ ఎంత వేయాలి? ఇప్పుడు ఇక్కడ 27 వచ్చింది. 27 నాలుగులు ఎంత? 108. ఇది పొడవు. అట్లనే వెడల్పు, వెడల్పు అంటే 3x. 3 into ఎంత వేయాలి? 27 వేయాలి. 27 మూళ్ళు 81. ఈ విధంగా మనకి పొడవు వెడల్పులు వచ్చాయి. కాబట్టి ఇచ్చిన లెక్క జాగ్రత్తగా గమనించి దాంట్లో దాని ప్రకారము పటం గీసుకున్నట్లయితే చాలా వరకు మనం లెక్కని సులభంగా చేయొచ్చు. ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ADITHA channel. మీ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పనిసరిగా మీ యొక్క సందేహాలను నివృత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you.